B ten News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రూరల్ పిఎస్ పరిధిలోని అహోబిలంలో ఈ నెల నాలుగున టాటా సుమో వాహనాన్ని కొందరు వ్యక్తులు దొంగలించి ప్రొద్దుటూరుకు చెందిన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిని కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించిన ముఠాను శుక్రవారం రూరల్ ఎస్ఐ నరసింహులు అరెస్టు చేశారు. ఆళ్లగడ్డ డీఎస్పీ వెంకటరామయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు. రెండు వేల మూడులో బీచుపల్లి ఏపీఎస్పీ బెటాలియన్లో కానిస్టేబుల్ గా పనిచేస్తూ డిస్మిస్ అయిన రుద్రవరంకు చెందిన గోసా నాగేంద్రుడు అనే వ్యక్తి చెడు సావాసాలకు అలవాటు పడి కొందరు చెంచు వ్యక్తులతో జతకట్టి సమాజంలో డబ్బున్న వ్యక్తులను రెక్కి చేసి వారిని టార్గెట్ చేసి కిడ్నాప్ చేసి డబ్బులు వసూలు చేసే దురాచరణతో మొత్తం నాలుగు కిడ్నాప్లకు ప్రయత్నించి అన్నింటా విఫలమయ్యారన్నారు. వీరిని ఈ రోజు అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే నిజాలు బయటపడ్డట్లు డీఎస్పీ వెంకటరామయ్య తెలియజేశారు.
వారిలో పేర్లు మనకు వచ్చాయి, కానీ ఆ పేర్లు బయట పెడితే వీళ్ళు ఇంకా ఎస్కేప్ అయ్యేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో దా అందుకని ఆ పేర్లు చెప్పడం లేదు. సో వీళ్ళందరూ కూడా ఎన్నో రకాల కిడ్నాపింగ్ కార్యకలాపాలు, కిడ్నాపింగ్ అనేది కూడా కేవలం ర్యాన్సమ్, కిడ్నాపింగ్ ఫర్ ర్యాన్సమ్ అంటారు. అంటే కేవలం డబ్బు కోసమే కిడ్నాపింగ్ చేయాలని చెప్పేసి అని ఈ కిడ్నాపింగ్లకు పాల్పడుతూ ఉన్నారు. ఈ నంద్యాల రామ వరదరాజు రెడ్డి అని చెప్పేసి అని ఇతను ప్రొద్దుటూరుకు సంబంధించిన వాడు, అంటే ఇంటి పేరు అతనికి నంద్యాల రామ వరదరాజు రెడ్డి అని చెప్పేసి అని. సో ఇతను బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, తర్వాత రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. ఇతన్ని కిడ్నాప్ చేస్తే కనీసం ఒక యాభై లక్షల పైగా డిమాండ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు నాలుగో ఒకటి ఇరవై నాలుగో తేదీన ఈ అహోబిలం నుండి టాటా సుమో దొంగతనం చేసుకొని పోయి అది విఫలమైంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడో సంవత్సరము విఫలమయ్యేదంటే అక్కడ ఈవెన్ కేసు కూడా రిపోర్ట్ అయింది, ఏది మన ప్రొద్దుటూరు రూరల్ పిఎస్ నందు దీనిపైన. అంటే కిడ్నాపింగ్ ట్రై చేశారు, కానీ చుట్టుపక్కల వాళ్ళు రావడము, తర్వాత అంతా పట్టుకోవడానికి ప్రయత్నం చేయడంతో వీళ్ళు తప్పించుకొని పరారై రావడం జరిగింది. సో అదొక ఫెయిల్యూరు. తర్వాత ఇరవై మూడో సంవత్సరము అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరము అక్కడ అహోబిలంలో జీపును బాడకి తీసుకొని పెద్ద కొట్టాలకు పోయినారు. పెద్ద కొట్టాలంటే నంద్యాల మండలం. బాడకి తీసుకునేది అహోబిలంలోన పెద్ద కొట్టాలకు పోయి అక్కడ ఒక టీ కొట్టు సెట్టి అతను బాగా బంగారం గింగారం బాగా వేసుకున్నాడు. అంటే వీళ్ళు ముందే రెక్కీ చేస్తారు, ఎవరు దగ్గర డబ్బులు ఉంటుంది ఏం కథ. ఈవెన్ మెడలో నుంచి ఆ బంగారాన్ని దోపిడీ చేసుకొని పోతే కూడా కనీసం అంటే ఒక అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ తులాస్ గోల్డ్ ఉండొచ్చు అని చెప్పేసి, మెల్ల బాగా బలంగా ఉంటాడని చెప్పేసి అని ఆ టీ కొట్టు శెట్టిని కూడా తెల్లవారుజామునే కిడ్నాప్ చేయాలని చెప్పేసి అని ప్రయత్నం చేస్తుంటే చుట్టుపక్కల ప్రజలు వస్తే అది కూడా విఫలమైనారు. బట్ అది అతను రిపోర్ట్ చేయలేదు. అంతేకాకుండా రుద్రవరంలోనే మెయిన్ ముద్దా ఎవరైతే ఉన్నారో అతను రుద్రవరంకి సంబంధించిన వ్యక్తి. ఆ రుద్రవరంలోనే మామూలుగా ఈ బర్రెలు కాసుకునే గోసా నాగేంద్రుడు, ఇతని తండ్రి పేరు వచ్చేసి గుర్రప్ప, రుద్రవరం ఇతను ప్రాపరు. ఇతను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మన బీచ్పల్లి ఏపీఎస్పి బెటాలియన్లో కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడం జరిగింది. ఇతను చెడు అలవాట్లకు, దుర్వ్యసనాలకు లోనయ్యి డిపార్ట్మెంట్లో కూడా ఈ నేర చర్యలకు పాల్పడుతూ ఉంటే అతన్ని డిస్మిస్ చేయడం అనేది జరిగింది. అతను డిస్మిస్ అయిన తర్వాత ఈజీ మనీ కోసము ఒక చెంచు గ్యాంగ్ని, ముఖ్యంగా ఎక్కువ అంతా చెంచు వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో ఇప్పుడు మనకు దొరికిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇండ్ల రాముడు, తర్వాత ఒక అబ్బాయి మైనర్ అబ్బాయి సిసిఎల్ అంటారు ఇతన్ని. అంతేకాకుండా ఈ అడ్డాకుల రాంబాబు అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా గోసా నాగేంద్రుడితో పాటు ఒక గ్యాంగ్గా ఫార్మేషన్ అయ్యి మనకు అసలు వీరి గురించి సమాచారం రావడానికి కారణం ఏమంటే, అహోబిలంలో A P twenty seven T V zero eight two three అనే ఒక టాటా సుమోను దొంగతనం చేసుకొని రావడం జరిగింది. ఇది నాలుగు ఒకటి అంటే ఈ నెల నాలుగో తారీఖున ఈ దొంగతనం జరిగింది. వెంటనే ఆ దొంగతనం గురించి మాకు సమాచారం వచ్చిన వెంటనే కేసు నమోదు చేసుకోవడం జరిగింది. సో కేసు నమోదు చేసుకున్న వెంటనే ఆళ్లగడ్డ రూరల్ సిఐ గారైన హనుమంత నాయక్ మరియు నర్సింహులు వీళ్ళందరూ కూడా తమ యొక్క క్రైమ్ టీమ్ని ఫామ్ చేసి ఇమీడియట్గా దీనిపైన సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏడు గంటల ఇరవై నిమిషాలకు ఈ పెద్ద కందుకూరు మేట దగ్గర ఈ టాటా సుమో వాహనాన్ని, తర్వాత నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారి ఇంట్రాగేషన్లో చాలా విస్తుపోయే అంశాలు అనేవన్నీ కూడా బయటపడ్డాయి. వీళ్ళలో ఈ నలుగురు, ఒకరు గోస నాగేంద్రుడు, ఇండ్ల రాముడు, ఇతను అహోబిలము, అడ్డాకుల రాంబాబు, ఇతని పెద్ద దేవలాపురము బండాత్మకూరు మండలము, ఇంకొక అతను చట్టంతో సంఘర్షణ పడుతున్న బాలుడు అంటే సీసీఎల్ అంటారు. సో వీళ్ళే కాకుండా అతన్ని కిడ్నాప్ చేయడానికి ఒక బొలెరో వాహనం తీసుకొని పోయి అతను మామూలుగా యాజ్ యూజువల్గా ప్రతిసారి కూడా బాగా డబ్బులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి అని, అంటే అతని దగ్గర పక్కన దగ్గర ఉండవు కానీ అతన్ని ఎత్తుకొని పోతే వేడికే బర్రెలు కాసుకుంటాడు కానీ డబ్బులు ఎక్కువ ఉంటాయని తెలుసు వాడికి, ఎందుకంటే రుద్రవరం వాడే కాబట్టి ముద్దాయి, మెయిన్ ముద్దాయి. సో అతన్ని కిడ్నాప్ చేసి డిమాండ్ చేస్తే డబ్బులు వస్తాయని చెప్పేసి అని ప్రతిరోజు ఒకడే పోతుంటాడు, ఒకడే ఉంటాడు కదా అని చెప్పేసి అని పోయినారు వీళ్ళు. బొలెరో వాహనం తీసుకొని పోయినారు, కిడ్నాప్కి ట్రై చేసినారు. అక్కడ అతనితో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా బర్రెలు కాసుకునే వాళ్ళు వెంట వెంటబడడంతో ఆ రోజు కూడా తప్పించుకొని వచ్చినారు.
తర్వాత ఇరవై మూడు డిసెంబర్ చివరి నెలలో కూడా పెద్ద కొట్టాల్లో బొలెరో వాహనాన్ని బాడుగ తీసుకున్నారు. పెద్ద కొట్టాలంటే మరి అగైన్ మన నంద్యాల దువ్వూరు మండలంలో రైస్ మిల్ ఓనర్ రామకృష్ణారెడ్డి అని ఉన్నాడు. అతని దగ్గర వడ్లు శాంపుల్ తీసుకుంటామని చెప్పేసి అని ఫోన్ చేసి అతని దగ్గర బయటికి రప్పించాలని చెప్పేసి అని ట్రై చేసినారు, కానీ అది కూడా ఫెయిల్యూర్ అయింది. ఇందులో మనకు అహోబిలం కేసు ఒకటి నమోదైంది. తర్వాత ఆళ్లగడ్డ ఒకటి ఉంది. ఆళ్లగడ్డ ఈ ఇరవయో తారీఖున వీళ్ళు డైరెక్ట్గా జేసీబీ బాడగలకి ఇచ్చి ఫైనాన్స్ వ్యాపారం చేస్తుంటాడు సుబ్బారెడ్డి అనే అతను. ఈ సుబ్బారెడ్డి అతన్ని కిడ్నాప్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పేసి అని ఆళ్లగడ్డ టౌన్లోనే అతన్ని కిడ్నాప్కి ప్రయత్నం చేస్తే అతను రెసిస్ట్ చేసినప్పుడు అతన్ని బాగా కొట్టి గాయపరచడం జరిగింది, కర్రలతోన వాళ్ళ చేతుల్లో ఉన్న దీంతోన. సో అది మనకు టీబీ రోడ్డు మెయిన్ రోడ్డు కావడము, చుట్టుపక్కల ప్రజలు ఉండడంతో అది కూడా ఫెయిల్యూర్ అయింది. సో ఈ విధంగా చాలా వరకు వీళ్ళంతా కిడ్నాపింగ్ ట్రై చేశారు. ఇప్పుడు మనకు దొంగతనం కేసు, అహోబిలంకి సంబంధించిన దొంగతనం కేసు ఒకటి ఉంది. తర్వాత ప్రొద్దుటూరులో ఈ కిడ్నాపింగ్కి సంబంధించిన అటెంప్ట్ సంబంధించిన ఒక కేసు ఉంది. అంతేకాకుండా మన ఆళ్లగడ్డలో కూడా ఈ మూడు కేసులు ఉన్నాయి. సో మేము ప్రస్తుతానికి ఈ దొంగతనం కేసులో రిమాండ్కి పంపిస్తున్నాము. మిగతా వాళ్ళందరికీ కూడా సమాచారం ఇస్తే వాళ్ళు తర్వాత ప్రొడక్షన్ మామూలుగా పీటీ వారెంట్ అంటారు. ఈ పీటీ వారెంట్ ద్వారా అతన్ని ఆ కేసుల్లో ఆయా కేసుల్లో న్యాయస్థానం ద్వారా మరి వాళ్ళు కస్టడీకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వస్తారు, ఏదో ప్రయత్నం చేస్తారు, దేనికోసం వచ్చినారో కూడా తెలియదు. అంటే వీడు వీళ్ళ కిడ్నాప్ సక్సెస్ అయితే వాళ్ళు ఎందుకు కిడ్నాప్ చేశారనే విషయం తెలుస్తుంది. సో ఆ విధంగా మనకు రుద్రవరంలో జరిగింది కానీ, పెద్దకోటలో జరిగింది కానీ, ఈ కిడ్నాపింగ్స్ తర్వాత ఈ దువ్వూరులో జరిగిండేవి ఇవన్నీ కూడా ఫెయిల్యూర్ అయినాయి. ఫెయిల్యూర్ అయిన దానివల్ల అవి రిపోర్ట్ కాలేదు. సో మనకు అటెంప్ట్ జరిగి మధ్యలో వెంటపడ్డారు కాబట్టి ప్రొద్దుటూరు రూరల్లో ఒక కేసు ఉంది. మనకు దొంగతనం జరిగింది కాబట్టి ఆ దొంగతనం కేసు అహోబిలం అంటే మనకు ఆళ్లగడ్డ రూరల్ కేసులో ఒక కేసు ఉంది. ఆళ్లగడ్డ టౌన్లో కొట్టి ఆ రోజు అది కిడ్నాపింగ్ విఫలమైంది కాబట్టి ఆ రోజు కొట్టిన కేసు కూడా మనము రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చెడు వ్యసనాలకు అలవాటు పడి పోలీస్ శాఖే మచ్చ తెచ్చే విధంగా అది కూడా ఏపీఎస్పీలో పనిచేస్తూ ఇతను డిస్మిస్ కావడమే కాకుండా ఈ చిల్లరగా తిరిగే వీళ్ళు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా చెంచుస్ ఎక్కువ ఉన్నారు ఇందులోన, అందరినీ కూడా ఒక గ్యాంగ్గా చేసుకొని మొత్తం ఎనిమిది మంది కలిసి ఎక్కడ పడితే అక్కడ ఈ కిడ్నాపింగ్లకు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అతన్ని చట్టపరంగా మేము లీగల్గా ఈరోజు అరెస్ట్ చేసి న్యాయస్థానం నందు రిమాండ్ నిమిత్తం పంపడం జరుగుతుంది. ఈరోజు అతి తక్కువ కాలంలోనే సుమోను అంటే పోయిన ప్రాపర్టీని రికవరీ చేయడమే కాకుండా ఈ నేరాలకు పాల్పడుతున్న ఈ మొత్తం ఎనిమిది మందిలో నలుగురిని సక్సెస్ఫుల్గా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్న మన ఎస్ఐ గారిని, వారి టీంని లీడ్ చేసిన సిఐ గారిని, తర్వాత యావన్ మంది సిబ్బందిని మన జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి గారు అభినందించడం జరిగింది.